Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఊత్కూర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన రాస్తారోకోలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రైతులకు కాంగ్రెస్ పార్టీ చేసిన మోసానికి వ్యతిరేకంగా, రైతాంగానికి సంఘీభావంగా ఎన్నికల ముందు ప్రతి రైతుకు రైతు భరోసా సాయం కింద ఎకరాకు పదిహేను వేల రూపాయల ఇస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తామంటూ మాట మార్చిన కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి ఖండిస్తున్నామని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో D C M A chairman Tippani Lingaiah, municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, B R S party మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య, మున్సిపల్ కౌన్సిలర్లు చాతరాజు రాజన్న, బోరగంటి శ్రీకాంత్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మోటపలుకుల శ్రీనివాస్, సొల్లు సురేష్, రాయమల్లు, చిప్పకుర్తి నారాయణ, రవీందర్, వెంకటేష్, అన్వర్, చాంద్, మహేందర్, సతీష్, రాజన్న, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేతగాని కాంగ్రెస్, చేతగాని కాంగ్రెస్, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ తెలంగాణ మన వీరులకు. సిగ్గు సిగ్గు రైతన్నలను మోసం చేయడమా? సిగ్గు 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 రైతన్నలను మోసం చేయడమా? సిగ్గు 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 రైతన్నలను మోసం చేయడమా?
మాట తప్పిన రేవంత్ రెడ్డి, మాట తప్పిన రేవంత్ రెడ్డి,
మాట తప్పిన రేవంత్ రెడ్డి, మాట తప్పిన రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేసిన ప్రభుత్వం, రైతులను మోసం చేసిన ప్రభుత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
రేవంత్ రెడ్డి సర్కారు తక్షణమే ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఎన్నికల కోసం ఓట్లు దండుకోవడానికి, ప్రభుత్వం రావడానికి అమలు కాని హామీలు ఇచ్చి ఆబాసు పాలైన కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఆనాడు ఎన్నికల ముందు కేసీఆర్ గారి నాయకత్వాన దాదాపు దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలు రైతాంగం ఖాతాలో మరి డబ్బులు జమ చేసిన సంగతి యావత్తు తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి రైతాంగం తెలుసు. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన దానికన్నా నేను ఎక్కువ ఇస్తాను, ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి ఓట్లు దండుకొని ఇప్పటికే ఒక కోటి యాభై లక్షల ఎకరాలకి డెబ్బై లక్షల రైతాంగానికి దాదాపు పదివేల కోట్లు ఇప్పటికే రైతులకు మోసం చేసిన సందర్భాలు. మళ్ళీ నిన్నగాక మొన్న నేను పదిహేను వేలు ఇవ్వను, నేను పన్నెండు వేలు ఇస్తామంటే ఆనాడు ఎన్నికల ముందు ఎందుకన్నావు? ఏ నోటి అన్నావు? ఇలా మాట తప్పుతున్నావు. మాట తప్పిన వాళ్ళ తప్పిన ఈరోజు ప్రభుత్వం బేషరతుగా రాష్ట్రంలో డెబ్బై లక్షల రైతాంగానికి ఇలా క్షమాపణ చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ఇలా మోసం చేశారు. అదేవిధంగా మరి పన్నెండు అది కూడా షరతులతో లేకుండా గతంలో కేసీఆర్ ఏ రకంగా ఇచ్చారో, ఒక ఒక కోటి యాభై లక్షల ఎకరాలు ఏ రకంగా ఇచ్చారో అదే రకంగా రైతు, అది ఏ రైతైనా ఖచ్చితంగా రైతాంగానికి ఆ రకంగా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మంచిర్యాల నియోజకవర్గంలో దాదాపు అరవై ఏడు వేల ఎకరాల భూమికి ఈ రోజు నష్టం చేశారు, మోసం చేశారు. ఆనాడు ఎన్నికల ముందు పెట్టుకున్నారు. ఆనాడు ఎన్నికల ముందు కాంటాక్ట్ చేసిన అభ్యర్థులందరూ ఈ ఆరు గ్యారెంటీలు చూపి ఓట్లు దండుకొని ఇవాళ మరి ఎక్కడున్నారు వాళ్ళు? ఎందుకు మోసం చేశారు? ఇవాళ మీరు ఓట్లు దండుకున్నారు. ఇవన్నీ ఇస్తామని ఒక్క ఇది ఒకటే నేను చెప్తాను, ఇంకెన్నో కార్యక్రమాలు ఇస్తామని అన్న తర్వాత ఇలా మోసపోయి ప్రజలు మీకు ఓటేశారు. ఇలా మోసపోయి ఓటేసిన వాళ్లకు మీరు ఇలా మళ్ళీ అదే రకం మోసం చేస్తున్నారు. ఆనాడు మీరు అన్నారు ఏదో మనం వాగ్దానాలు చేద్దాం, ఏదేమైనా కుర్చీ తీసుకుందాం, కుర్చీ కుర్చీ మీద కూర్చున్న తర్వాత ఇవన్నీ ఇయ్యకున్నా కూడా ప్రభుత్వం ఐదేళ్ళు ఉంటుంది అనుకుంటున్నారు. ప్రభుత్వం ఐదేళ్ళు ఉంటుంది కావచ్చు, కానీ మీ మీద వ్యతిరేకత ఇలా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేక ఏ రకంగా వచ్చిందంటే ఏ నోట విన్నా ఏ మాట మాట్లాడినా ఇది దగాకోరు ప్రభుత్వం, ఇది దగాకోరు ప్రభుత్వం. అమలు కాని హామీలు ఇచ్చి ఇవాళ ప్రజల ముందు కానీ తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రజల ముందు ఆభాసు పాలైనరు. ఇలా ఎవరు అయినరు? ఇలా ఇలా ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఇలా మంత్రులు ఉన్న వాళ్ళు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మీరు ఆభాసు పాలైనరు. మీరు ఎందుకు మాట్లాడతలేరు? ఆనాడు మీరు ఎకరానికి ఏడు వేల వందలని ఇలా ఎమ్మెల్యేలకు పోటీ చేసిన వాళ్ళందరూ మీరు ఓటు అడిగారే. ఇవాళ మీరు కూడా మోసం చేశారు. మీరు కూడా ఆనాడు మీరు పదిహేను వేలు అన్నారు, ఏడు వేల ఐదు వందలు చొప్పున అన్నారు. ఇక ఈయనందుకు మీరు కూడా ఎవరైతే ఎమ్మెల్యేలుగా పోటీ చేశారో, ఎమ్మెల్యే గెలిచారో ఆ కాంగ్రెస్ పార్టీ నుండి వాళ్ళు కూడా బేషరతుగా మేము క్షమాపణ చెప్తున్నాం, మేము ఓట్ల కోసం మాట్లాడినాము, గెలిచిన తర్వాత మేము మర్చిపోతున్నాము, మీకు తగ్గించినాము, క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత వాళ్ళపై ఉంది. అంటే ఈ రకంగా కేసీఆర్ పాలన బాగుంది అని బ్రహ్మాండంగా ఇలా ప్రతి రైతు అనుకున్న సందర్భాలు ఇది దృష్టిలో పెట్టుకొని ఆనాడు కేసీఆర్ పాలనలో బ్రహ్మాండంగా ఆనాడు కేసీఆర్ పాలన బ్రహ్మాండంగా ఎల్లంపల్లి మేము పూర్తి చేసుకున్నాం. అదే రకంగా గూడెం లిఫ్ట్ కూడా మేము పూర్తి చేసుకున్నాం. గూడెం లిఫ్ట్ లో బ్రహ్మాండంగా ముప్పై వేల ఎకరాలకి ఇవాళ నీరు వస్తున్నాయంటే ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ప్రతిపాదించాను ఎల్లం.